హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే నేను జొన్న పిండితో గుంత పొంగనాలు అయితే చేసినానండి. చాలా బాగా వచ్చినాయి. మనం ఎక్కువగా దోశ పిండితో, ఇడ్లీ పిండితో కూడా ఇలా చేసుకుంటాం కదండి గుంత పొంగనాలు అనేటి. ఒకసారి జొన్న పిండితో కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఎప్పుడైనా పిల్లలకి మనము ఈవినింగ్ స్నాక్స్గా ఎలా అయినా చేసి పెట్టచ్చు, చాలా బాగుంటాయి. వాతావరణం మనకు చల్లగా ఉన్నప్పుడు ఈవినింగ్లో ఇట్లా వేడివేడిగా ఈ గుంత పొంగనాలు చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, లోపల కూడా జొన్న పిండి కదా ఇవి చేసింది, పచ్చి పచ్చిగా కూడా లేదు. చాలా బాగా ఇట్లా కాల్చుకొని అయితే చేసుకొని తినాలండి, చాలా రుచిగా ఉంటాయి. మరి ఎలా చేయాలనేది మీకు చూపిస్తానండి. ఇప్పుడు నేనైతే జొన్న పిండి తీసుకున్నానండి. ఇదిగో ఇది మనం దోశ పిండి ఎలా అయితే మనము ఆడించుకుంటామో అలాగే జొన్న పిండి కూడా నేను అలాగనే ఆడించుకుంటాను. ఇందులో జొన్నలు ఒక గ్లాస్ తీసుకుంటానండి, ఒక హాఫ్ రేషన్ బియ్యం తీసుకుంటాను, ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటానండి. అవి నానబెట్టుకొని మార్నింగే నానబెట్టుకొని ఇట్లా నైటు ఇట్లా మిక్సీ కానీ మిల్లు ఇట్లా మళ్ళీ గ్రైండర్ కానీ వేసుకుంటాను. ఇట్లా మామూలుగా అయితే నేను మిక్సీకి అయితే వేసుకుంటానండి. నేను కొద్దిగానే వేసుకుంటాను, జొన్నలు ఎక్కువ వేసుకోను. ఏ రోజుకి ఆ రోజుమైనా వేసుకొని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇట్లా ఇప్పుడు పొంగనాలు అయితే ఈవినింగ్ అయితే ఇలా చేసుకున్నానండి ఈరోజు. మరి ఇందులోకి కొంచెము సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకోవాలి. ఒక రెండు ఆనియన్స్ వేసుకోవాలి. పెద్దదైతే ఒకటి చాలు, చిన్న అయితే రెండు చాలు. అలాగే పచ్చిమిర్చి 3 సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ముందు కొద్దిగా వేసుకొని తర్వాత చూసి వేసుకోండి. అలాగే ఒక వంట సోడా వేసుకొని ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. కావాలంటే ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. ఇష్టం, ఇది మన ఇష్టం అని వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. కొంచెం పసుపు వేసుకుంటే కలర్ వస్తాయి. అందుకు కొంచెం ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అందులో కొద్దిగానే వాటర్ పోసుకోవాలి. ఎక్కువగా వాటర్ పోస్తే లూజ్ అయిపోతే పిండి అనేది పొంగనాలు సరిగ్గా రావండి. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ విధంగా అయితే ఉండాలి పిండి అనేది కలపడం అనేది. మరీ అంత గట్టిగా ఉండకూడదు, అంత లూజ్గా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. మీకు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ఇది పెంకు అనేది పెట్టి గుంత పొంగనాలు పెంకు పెట్టుకొని అది పెంకు అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత పిండి అనేది వేసుకోవాలండి. మనం పిండి వేసుకునేటప్పుడు మంట అనేది ఎక్కువ పెట్టుకోకుండా మీడియంలో పెట్టేసుకొని ఇట్లా అన్ని వాటిల్లో వేసుకోవాలండి. ఎక్కువ లేకుండా వాటికి సరిపోయేమైనా వేసుకోవాలి. కాస్త పైన కొద్దిగా నూనె అయితే వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా అన్ని చోట్ల ఇట్లా నూనె అయితే వేసుకోవాలి.
ఇట్లా వేసుకోవడం వల్ల చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం ఎక్కువగా ఇట్లా దోశ పిండితోనే ఎక్కువ తింటాం. ఇట్లా జొన్నలతోటి చేసుకొని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా చేసుకోవడం అనేది, జొన్నలతో ఎక్కువ తినడము, ఇట్లాంటివి చేసుకోవడం అనేది కూడా చాలా మంచిది. ఇప్పుడు చూడండి, ఇట్లా మూత పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇట్లా కాలిన తర్వాత ఇట్లా తిరదిప్పుకోవాలి. ఇట్లా కాలినోటి ఏమైనా ఉంటే ఒకసారి ఇట్లా మళ్ళీ తిరదిప్పుకోవాలండి. ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్క తిరదిప్పుకోవాలి కదా, ఇంకో పక్క కూడా కాలాలి. ఇట్లా మనము కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఇట్లా కాల్చుకోవాలి. లేదంటే ఎక్కువ మంట పెడితే ఈ లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది పిండి, సరిగా కాలవు, సరిగా రావండి. ఇట్లా ఒక స్పూన్తో ఇట్లా తిరదిప్పుకోవాలి. ఇట్లా స్పూన్తో కానీ స్పూన్తో కానీ ఇట్లా తిరదిప్పుకోవాలండి. ఎక్కువ కొంచెం మీడియంలోనే పెట్టేసుకొని ఇవన్నీ ఇట్లా కాల్చుకోవాలి గుంత పొంగనాలు అనేటి. చూడండి, ఇట్లా సేమ్ మనకు దోశ పిండి ఎట్లా వచ్చినాయో అట్లనే వచ్చినాయి కదా. నేను మళ్ళీ కొద్దిగా పసుపు వేసినానండి, అందుకని కొంచెం కలర్ ఇట్లా వస్తాయి. పసుపు వేస్తే కనుక, పసుపు వేయకుంటే తెల్లగా వస్తాయండి. కొంచెం పసుపు వేసినాను, అందుకని కొంచెం కలర్గా వచ్చినాయి. ఇట్లా చాలా బాగుంటాయి ఇట్లా చేసుకుంటే మనము. ఇవి చాలా ఈజీగా ఉంటాయండి చేసుకోవడానికి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకు చేసుకొని తినడం, తక్కువ టైమే పడుతుంది ఇది. చూడండి, ఇట్లా అన్ని తిరదిప్పిన తర్వాత మళ్ళీ ఇట్లా కాలిన తర్వాత రెండు పక్కల ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అన్నీ ఇట్లా ఈ విధంగా అయితే రెండు పక్కల కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా అయితే జొన్న పిండితో ఈ విధంగా చేసుకోవాలండి. నేను ఎక్కువ ఇట్లా జొన్న పిండి ఉంటే కనుక ఇట్లా ఈవినింగ్ ఇట్లా జొన్న పిండితో గుంత పొంగనాలు అయితే చేసుకుంటానండి. అలాగే దోశ పిండి ఉండే కూడా ఇట్లా చేసుకుంటాను ఈవినింగ్ టైంలో పిల్లలకు. ఇట్లా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ జొన్న పిండి ఉంటే ఇట్లా ఈవినింగ్ ఇట్లనే చేసుకుంటాను, చాలా బాగుంటాయి. వాతావరణం ఇప్పుడు చల్లగా ఉన్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్గా ఇట్లా చేసుకొని అయితే తింటామండి. చూడండి, అన్నీ ఒక పక్క మళ్ళీ కాలకుంటే ఇట్లా మళ్ళీ ఒకసారి తిరదిప్పుకోవచ్చు. ఇట్లా కాలినోటి మళ్ళీ తీసేసుకోవచ్చు. ఇట్లా అన్నీ అదే విధంగా చేసుకోవాలి. పిండంతా మిగతా పిండంతా ఇలాగనే చేసుకోవాలి. ఎక్కువ మంట పెడితే నల్లగా మాడిపోతాయి, అప్పుడు మనకు తినడానికి రుచి అనేది బాగుండదు. ఇట్లా కొంచెం మీడియంగా పెట్టుకొని ఇట్లా కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. ఇట్లా లైట్గా ఎర్రగా కాల్చుకోవాలండి, కొంచెం బాగా బ్రౌన్ కలర్గా బాగా ఎర్రగా కాల్చుకోవాలి.
ఇట్లా ఈ విధంగానే మనం కాల్చుకొని తింటే రుచి అనేది చాలా బాగుంటుంది తినడానికి కూడా. చూడండి, అన్నీ అదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ ఉండే పిండి అంతా ఇట్లానే చేసుకోవాలి. ఇది చూడండి ఎంత బాగున్నాయో, చూడడానికైతే చాలా బాగున్నాయి. తినడానికి కూడా చెప్పనవసరం లేదు, చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా చేసుకొని తింటే ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, ఎలా వచ్చేది చెప్పండి మీరే. మాకైతే చాలా బాగా వచ్చినాయి. జొన్న పిండితో మేము ఎక్కువగా జొన్న పిండితోనే ఇట్లా చేసుకొని తింటాము. అలాగే జొన్న దోశ కానీ జొన్న ఇడ్లీ కానీ ఇలాగనే చేసుకొని తింటాము. ఈరోజు గుంత పొంగనాలు కూడా ఇలాగనే చేసుకొని తింటాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.